మీ నాగరాజుని. ఈయనకి గత కొన్ని సంవత్సరాలుగా సొరియాసిస్. చూడండి కాలు ఎలా ఉందో ఇప్పుడు చూడండి, చూస్తున్నారు కదా ఎంత ఈ కాలుకి ఈ కాలుకి చూసారా ఎన్ని రోజులు అయిందండి?
నెలకి ఒకటే ఒకటే నెల Thirty days.
ఇంకా దగ్గర దిగు ఇద్దరికి చూశారు కదా ఎంత మార్పు వచ్చిందో వన్ మంత్లో. ఇట్లా చెప్పండి, ఎప్పటి నుంచి ఉండేదండి మీకు ఇలాగా?
నాకు ఇది ఒక టూ ఇయర్స్ బట్టి, టూ త్రీ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్, మూడు సంవత్సరాల నుంచి ఉండేదే. మనం ఇచ్చిన మందు ఎన్ని రోజులు వాడారండి?
కరెక్ట్ థర్టీ డేస్ ఈ రోజుకి twenty eight day twenty eight days వాడాను.
thirty. ఎట్లా ఉంది మీకే తెలిసింది కదా, చాలా తగ్గింది కదా సోరియాసిస్.
ఆ, చాలా చాలా తేడా ఉంది.
మూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సోరియాసిస్
నేను మోకాలు నేను మోకాలు పట్టీలు వేసుకుందామని వచ్చాను.
వేరే ట్రీట్మెంట్కి వచ్చారు, వేరే దానికి పెడితే మోకాళ్ళ నొప్పి తగ్గిందా?
దాని గురించి కూడా చూపిస్తే ఆ, మోకాలు నొప్పి కూడా
మోకాళ్ళ నొప్పికి ఇచ్చాము, ఇది సోరియాసిస్కి ఇచ్చాము, రెండు ఒకేసారి తగ్గినాయి. చూడండి మీరే లైవ్లో ఉంది కదా కాలు, ఆయన కాలు ఇదిగోండి, స్కిన్ అంతా ఎలా ఉండేదో ఇప్పుడు ఎలాగ వచ్చిందో చూడండి. ఇదిగో అంతా పులుసులు ఎట్లా ఉంది చూడండి. అసలు ఇప్పుడు ఈ గాయాలు కానీ ఎలాంటి ఇది లేదు చూసారా. ఇక్కడ అంతా ఎట్లా ఉంది చూడండి, మొత్తం మొత్తం నీట్గా వచ్చి ఇదిగో గాయాలు లేవు, పూర్తిగా లేవు. చూశారు కదా, ఇలాంటి కాలు ఒక్క నెలలో మార్పు వచ్చేసింది. హ్యాపీ కదండి?
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే అండి.